హాయ్ అండి, welcome to Sahithi Vasanthi and vlogs. ఈరోజు అయితే నేను సాటర్డే ఈవినింగ్ మిగిలిన అట్టుపిండి అయితే పునుగులు అయితే వేయమన్నారు మా పిల్లలు. రోజు అట్టు తినలేకపోతున్నాం మమ్మీ, కొంచెం పునుగులు వేయవా అన్నారు. అందుకే అట్టుపిండి మిగిలిందని పునుగులు అయితే వేస్తున్నాను. దానికి కావాల్సినవి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ వేసుకోవాలి, 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ అయితే వేసుకోవాలి. క్యారెట్ కూడా నేనైతే తురుము పట్టి వేసుకున్నానండి. క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది కదా, కొంచెం కలర్ఫుల్గా, పిల్లలకు కూడా హెల్దీ కదా క్యారెట్. అందుకే క్యారెట్ కూడా తురుము పట్టేసుకొని వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని అదిగోని కొంచెం క్యారెట్ వేసేసుకున్నాయి. కొద్దిగా తినే సోడా వేసుకోవాలి. తినే సోడా వేసుకున్నాక కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. చక్కగా కలిపేసుకున్నాక ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much అండి. నేనైతే ఇంత సబ్స్క్రైబర్స్ వస్తారని నేనైతే అస్సలు అనుకోలేదు. Thank you, thank you so much అండి. 7000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. నేను పెట్టింది కొంచెం వీడియోలే, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం చాలా పెరిగారు. కొంచెం అనుకైందని పిండి అయితే నేను ఇంకొద్దిగా వేసుకున్నాను. మైదా పిండి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని కొంచెం ఇప్పుడైతే పునుగులకి సరిపడా అయితే అయింది నాకు. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ముందుగా ఆయిల్ బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకున్నాను. వెంటనే పునుగులు అయితే వేసుకున్నాను. అది కానీ చిన్న చిన్న పునుగులు అయితే వేస్తున్నాను. మా పిల్లలు ఎలా అయితే చాలా బాగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, చక్కగా అయితే వేసేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పునుగులు బాగా ఎలా తిరగేసుకుంటా తిప్పేస్తే తొందరగా వేగిపోతాయి. అలా అయితే తిప్పేసుకుంటున్నాను నేను. పునుగులు అయితే రెడీ అయిపోయినాయి అండి ఫ్రెండ్స్. అయిగోండి, అలా కలర్ఫుల్గా వచ్చాయి. క్యారెట్ అన్నీ వేసుకున్నాను కదా, అలా కలర్ఫుల్గా చాలా నీట్గా అయితే వచ్చాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. Thank you all. Video మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Tomato chutney, మామూలు చట్నీ అయితే మేమైతే తినేసాం. చూడండి, చాలా స్మూత్గా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you all. Thank you so much.